Audio Jungle. Audio Jungle.
అధికారంకి వచ్చిన 14 నెలల్లోనే సాగు కాలువలు, మురుగు కాలువలను అభివృద్ధి చేస్తున్నాం. నీటి సంఘాలను వేసుకున్నాం, రైతులనే భాగస్వాములు వేసాం. అంతేకాదు, ఈరోజు పిఎస్సి కమిటీలు వేసాం, 3 మన్ కమిటీలు వేసాం. తద్వారానే ఈ ఎరువులు కానీ, లోన్లు ఇవ్వటం కానీ, ఇతర కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ధాన్యం డబ్బులు 24 గంటల్లోపే పోయిన సంవత్సరం అందించాం. రేపు కూడా అదే రకంగా ధాన్యం డబ్బులు కూడా ఇచ్చే బాధ్యత మాది. ఈ రకంగా అన్నదాతకు అండగా, వెన్నుదన్నుగా రైతును రారాజు చేయడానికి కృషి చేసే ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ, ఎవరు అధైర్యపడొద్దు, మీకు ఎరువులు అన్ని అందించే బాధ్యత ఇక్కడి నుంచి 5 నుంచి 7 రోజుల్లో ప్రతి రైతుకి అనుకున్న రీతిలో ఎరువుల కట్ట చివరి ఎకరా వరకు కూడా అందించే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం. Thank you. అప్పు చేసిన సమస్య, సుంకాలు పెంచి ఇండస్ట్రీ వారు ఏదైతే ఎరువుల్ని ఏది తయారు చేసేవారికి ఆ ముడి రా మెటీరియల్కి సంబంధించి దాన్ని తక్కువ దిగుమతి చేసుకుంటాం అనుకున్న రీతిలో తయారీ దగ్గర ఇబ్బంది అయిందా, లేకపోతే ఏదైతే కల్టివేషన్ చేస్తూ ఆ పిండి ఎక్కువ తీసేసుకుంటుందా, లేదా ఎండల మూలాన ఈ తీవ్రత మూలాన, లేదా 20 రోజులు ముందే కల్టివేషన్ నీళ్ళు ఉన్నాయని వాటర్ వచ్చినాయి కాబట్టి సాగు ముందుగా సాగేసరికి ఇబ్బందా, కారణాలు నేను గురించి మాట్లాడట్లా. 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు, కానీ బాధ్యత ఉండాలి. ఈరోజు తెలంగాణలో చూడండి ఎంత ఇబ్బందులు ఉన్నాయో, గుజరాత్లో చూడండి, దేశవ్యాప్తంగా చూడండి. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మార్కు వేస్తున్నాడు. ప్రతి చిట్ట చివర రైతు అన్నదాత పొలం కూడా ఎరువులు అందించడానికి కృషి చేస్తున్నాం. ఈరోజు భాగస్వాములు అవ్వాలి, అది లేకపోతే ఏం జరుగుతుందో చూడాలి, కొద్దిగా వేచి చూడాలి. ఇబ్బందులు ఉన్నాయి, అన్నదాత పాపం కడుపు మంటల్లో బాధలో ఉన్న మాట వాస్తవమే, అందిస్తున్నాం. ఈ 40 రోజుల్లో ఎప్పుడు రానంత స్టాక్ వచ్చింది. 200 టన్నులు మండలంలో ఒకేసారి రావటం, రేపు సోమవారం బుధవారానికి మళ్ళీ వస్తుంది. ఎవ్వరూ అధైర్యపడొద్దు రైతులారా, మీకు ధైర్యం చెప్తున్నాను, నమ్మకం కలిగిస్తున్నాం. నేను కూడా ఇక్కడే ఉంటా, ఏమైనా ఉన్నా నా ఫోన్ నెంబర్ ఆఫీస్ ఉంది, నాయకులు ఉన్నారు, ఏఎంసీ చైర్మన్ గారు ఇక్కడే సోహన్ బాబు గారు ఉన్నారు, అదేవిధంగా project committee chairman vice chairman Ganesh గారు ఉన్నారు, మండలాధ్యక్షులు హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ రామలింగేశ్వర గారు ఇక్కడే ఉన్నారు, ఇతర నాయకులందరూ కూడా ఉన్నారు, జనసేన తాడిశెట్టి నరేష్ గారు ఇక్కడే ఉన్నారు, అదేవిధంగా ఇతర నాయకులందరూ ఉన్నాం, అధికారులు ఉన్నాం. అధైర్యపడొద్దు, రాజకీయాలు చేసే సమయం కాదు ఇది. అన్నం పండించే అన్నదాత దగ్గర, అన్నం పండించే అన్నదాత దగ్గర రాజకీయ చెలగాటం చేసే సందర్భం కానే కాదు ఇది. లారీలు ఆపటం ఏంటండి? ఆ లారీలు ఆపి ఇది చేసి ఈరోజు వాళ్ళ మీద ఆ పాపం ఆ వైసీపీ శ్రేణులు కూడా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ముందుకొచ్చి వెనకెవరో ఉండి నాయకులు వెనుకుంటారు, కార్యకర్తలు ముందుకు తోలుతారు. ఎవరు రేపటి రోజున ఏదైనా ఇబ్బంది అయితే తప్పది. రాజకీయం చేయొద్దు రైతు జీవితాల్లో.
అందరికీ నమస్కారం. పామర్రు నియోజకవర్గం పామర్రు మండలం ఏఎంసీ మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఉదయం స్టాక్ వచ్చింది, ఎరువుల స్టాక్ వచ్చింది. మరి గత 40 రోజులుగా అరకో కొరకో వచ్చిన స్టాక్ ఈరోజు ఏకంగా ఒకేసారి కేవలం పామర్రు మండలానికే 200 టన్నులు, పమిడిముక్కలకు మరొక 200 టన్నులు, 200 ఇంకా ట్రాన్సిట్లో ఉంది, 600 టన్నులు మనకు కేటాయించారు ఫర్ పామర్రు కాన్స్టిట్యున్సీ. మండే వెన్స్డేకి వస్తుంది, మళ్ళీ బై థర్స్డే ఇంకొద్దిగా స్టాక్ వస్తుంది. ఈరోజు పామర్రు నియోజకవర్గంలో ఉన్న రైతన్నలందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఎవరు అధైర్యపడొద్దు, ప్రతి ఒక్కరికి చివరి ఎకరా వరకు కూడా సంబంధించిన ఎరువులు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. మరి ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఏమిటి కారణాలు ఏమిటి అని లోతుగా వెళ్ళే బదులు చేతిలో ఉన్న ఈ 10 రోజుల్లోపు, ఈ వారం లోపు చివరి ఎకరాకి కూడా ఎరువులు అందించాలనే ఒక పెద్ద బాధ్యత, ఒక పెద్ద సంకల్పంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్నారు. అందుకనే పొద్దున్న టెలికాన్ఫరెన్స్ పెట్టారు. నిన్న కలెక్టర్ గారు ఏకంగా 10 గ్రామాలు ఆయన తిరిగారు. అంతకు ముందు రోజు కూడా నేను కలెక్టర్ గారు కలిసి మాట్లాడుకున్నాం. ఈరోజు ఉదయం కూడా మాట్లాడారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క రైతుకి న్యాయం చేసే విధంగానే ముందడుగేస్తున్నాం తెలియజేస్తూ, ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రైతులందరికీ కూడా రండి, రైతులందరికీ కూడా అనుకున్న రీతిలో ఎరువులు వస్తే రైతులు సంతృప్తిగా ఉంటారు, నాయకులు ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. అన్నదాత ఆకలి కష్టం తీర్చగలిగామని ఒక సంతృప్తి. అందరికీ సంతృప్తి ఉంటే మాత్రం ఈ విషం చిమ్మే విపక్ష నేతలకు మాత్రం కడుపు మంట. రైతులకు ఎరువులు రాకుండా ఉంటే బాగుండు, వెళుతున్న లారీలను ఆపేసి లారీలను హైజాక్ చేసేద్దామని ఇటీవల 2 రోజుల క్రితం ఇదే కృష్ణా జిల్లాలో జరిగిన సంఘటన, లారీలను హైజాక్ చేసి గవర్నమెంట్ పరంగా వెళ్తున్న లారీలను ఆపేసే ప్రక్రియ దేనికి నిదర్శనం అని నేను ప్రశ్నిస్తున్నాను. ఏమి చేయాలనుకుంటుంది ఈ విషం చిమ్మే విపక్ష పార్టీ అని నేను అడుగుతున్నా. ఈరోజు.